సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ప్రత్యక్ష పర్యవేక్షణలో కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని జ్వాలతోరణోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భక్తులతో కలిసి ప్రత్యేక పూజలతో భజనలు చేస్తూ అమ్మవారి ఊరేగింపు అనంతరం జ్వాలతోరణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపారు. ఈ కార్యక్రమంలో విద్యాపీఠం సభ్యులు ప్రశాంత్ కుమార్, దారం సంజయ్ కుమార్, తోపాజీ అనంతకిషన్, విఠల్ దాస్, శివకుమార్, నక్క నాగరాజు గౌడ్, సునీల్, జనప్రియ, రాజు మరియు మహిళలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి సద్గురునాథ భగవానికి నమః శివాయ ఓం నమః శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శ్రీరామ జయ రామ జయ
రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కాపాడరావయ్యా కౌసల్య రామ. దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. వెనక్కి వెళ్ళిపోవాలి. జై గురుదత్త. ఇక్కడ నిలబడద్దు, వెనక్కి వెళ్ళిపోవాలి. దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. గురుదత్త, ఇక్కడ ముందున్నటువంటి వాళ్ళు వెనకకి వెళ్తేనే ఇక్కడ
అందరూ వెనక్కి వెళ్ళండి. ప్రకారంగానే మీరు పాటించాలి. ఎవరు కూడా సొంతంగా నిర్ణయాలు తీసుకొని ఎలాంటి పని చేయకూడదు దయచేసి.
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః. యామమిదం ప్రోక్తం ఋషిభిః పరికల్పే.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః.
మన ఆశ్రమంలో ఉన్నటువంటిది మథనము చేత ప్రారంభించబడ్డటువంటి అగ్ని. ఇదే కార్తీక పౌర్ణిమ రోజు రెండు వేల పదహారవ సంవత్సరంలో మనం మథనం చేసి ప్రారంభం చేసుకున్నాం. ఆ మథను అగ్ని చేత ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్ర చాగ్నిచరాటం.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యం విద్మహే వాయుపుత్ర.
శూలేన పాహినో దేవి పాహి చక్రేణ చాంబికే ఘంటాపనేన పాహి చాపత్యస్య శూలస్య ఉత్తరస్యాం మదీశ్వరి సౌమ్యా. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపత నమః శివాయ చ శివతరాయ చ నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర.
పతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి సంవత్సరం గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ కార్తీక శుద్ధ పౌర్ణమిని చాలా విశేషంగా నిర్వహణ చేస్తూ కార్తీక శుద్ధ పౌర్ణమ్యాం జ్వాలాతోరణమాచరేత్ అనేటువంటిది ధర్మసింధు వాక్యం.
శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అమ్మ దీపాలు ముట్టేయకండి చెప్తున్నాం కదా, కూర్చోండి.
కార్తీక శుద్ధ పౌర్ణిమ నాడు ఏం చేయాలి అని అంటే జ్వాలాతోరణాన్ని ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి దానిని మథనువాగ్ని చేత వెలిగించి ఆ అగ్నిదేవతలందరినీ కూడా ఆవాహన చేసి మూడు స్తంభములను పాతి తోరణం అంటే మూడు స్తంభముల యుక్తమైనటువంటి తోరణము అని మనకు ధర్మశాస్త్రం ప్రబోధిస్తూ ఉంది.
జై గురుదత్త.
ఒక దాంట్లో ఋగ్వేదం, ఇంకో దాంట్లో యజుర్వేదం, మూడవ దాంట్లో సామవేదం.
ఒక భక్తురాలి ఫోన్ పోయిందట, ఎవరికైనా దొరికితే వేదిక వద్ద తీసుకొచ్చి ఇవ్వండి దయచేసి.
భూమి యందు అథర్వణ వేదాన్ని ఆవాహన చేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇత్యాది దేవతలందరినీ కూడా ఆవాహన చేసుకొని చక్కగా మంత్రాగ్ని చేత వెలిగించి ముమ్మార్లు భగవంతునితో సహా ఎవరైతే దాటుతారో వాళ్ళు కాయిక దోషములు, వాచిక దోషములు, మానసిక దోషముల నుండి శాశ్వత విముక్తులై ఈశ్వరుని యొక్క పాదారవింద ప్రాప్తి కలుగుతుంది అని మనకు జ్వాలాతోరణ విధిని చెప్పడం జరుగుతుంది.
ఆమె బ్యాగ్ చీర పైన బ్యాగ్ పెట్టిపోయింది. ఆ బ్యాగ్ లో నుండి ఫోన్ పోయిందట. ఎవరికైనా దొరికితే తీసుకొచ్చి వేదిక వద్ద ఇవ్వండి. జై గురుదత్త.
కొన్ని కోట్ల దీపదానాలు చేసినటువంటి ఫలితం, కొన్ని కోట్ల దీపములను వెలిగించినటువంటి ఫలితము జ్వాలాతోరణాన్ని దాటడము ద్వారా కలుగుతుంది. అందుకనే ఈ ప్రాంతంలోనే గత తొమ్మిది సంవత్సరాలుగా విద్యాపీఠం ప్రప్రథమంగా ఆరంభం చేసి ఉన్నది. ఇది ఈ నేటికి తొమ్మిది సంవత్సరాల కాలం అవుతుంది. ఇక్కడ శాస్త్రీయంగా జ్వాలాతోరణాన్ని అమ్మవారితో పాటుగా ముమ్మార్లు దాటడం జరుగుతుంది. చాలా విశేషమైనటువంటి క్రియ, చక్కనైనటువంటి అనేక మంది భక్తులు ఈరోజు జ్వాలాతోరణాన్ని దాటి తరించి ఉన్నారు. విద్యాపీఠము అనేక అనేక కార్యక్రమాలను నిరంతరం అందిస్తూనే ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం జలలింగార్చన కూడా చేయబోతుంది. యావత్ దేశంలోనే, ప్రపంచంలోనే మొట్టమొదటి మన భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి నదీ తీర్థములను ఒక వెయ్యి నదీ తీర్థముల చేత పరహ పదహారు అడుగుల ఎత్తు కలిగినటువంటి జలలింగాన్ని శివరాత్రి నాడు నిర్మాణం చేయబోతూ ఉన్నాం. ఇటువంటి అనేక కార్యక్రమాలు అనేక మంది భక్తుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాల చేత చేయడం జరుగుతుంది. ఈ కార్తీక పౌర్ణిమ మనకందరికీ కూడా జయం కలగాలని భగవంతుణ్ణి వేడుకుంటూ అందరికీ ఆశీస్సులను పలుకుతూ జై గురుదత్త, జై జై గురుదత్త.